అలాగా ఓకే. భూ భవన స్థిరాస్తుల కబ్జాలకు గురి, భూ భవన స్థిరాస్తుల కబ్జాలకు గురి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, చిన్న మధ్య తరగతి నష్టం చేసే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, చిన్న మధ్య తరగతి
నిర్వీర్యం చేసే చట్టాన్ని, ప్రజల ఆస్తులకు భంగం కలిగే చట్టాన్ని, ప్రజల ఆస్తులకు భంగం కలిగే చట్టాన్ని, ప్రజల ఆస్తులకు భంగం కలిగే చట్టాన్ని, ప్రజల ఆస్తులకు నష్టం కలిగే చట్టాన్ని
యాక్ట్ వెంటనే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ప్రజా వ్యతిరేక చట్టాన్ని వెంటనే, ప్రజా వ్యతిరేక చట్టాన్ని వెంటనే, ప్రజా వ్యతిరేక చట్టాన్ని వెంటనే, న్యాయ వ్యవస్థని నిర్వీర్యం చేసే చట్టాన్ని వెంటనే, న్యాయ వ్యవస్థని
యాక్ట్ వెంటనే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, భూ బకాసురుల చట్టాన్ని, భూ బకాసురుల చట్టాన్ని, భూ బకాసురుల చట్టాన్ని వెంటనే.
ల్యాండ్ చట్టాన్ని తీసుకొచ్చి ఈ రోజున భూ బకాసురులను పోషించే బాధ్యత ఈ గవర్నమెంట్ చేపడుతుంది. ముఖ్యంగా ప్రతి సామాన్య వ్యక్తి కూడా ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి అతనికి వచ్చిన సమస్యను తెలియజేసుకుని ఆ ఏ విధంగా దాన్ని పరిష్కరించుకోవాలన్నది ఆ అడ్వకేట్ ద్వారా అతను ఫాలో అవుతాడు. అది కాకుండా ఇవాళ రెవెన్యూ వాళ్ళకి లేకపోతే అధికారులకి ఈ డిస్ప్యూట్లను అప్పచెప్పి ఈ భూ కబ్జాలను ప్రోత్సహించడానికి ఈ వైసీపీ ప్రభుత్వం ప్రేరేపిస్తుంది. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అడ్వకేట్స్ కి మా తెలుగుదేశం పార్టీ తరఫున సంఘీభావం తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున మరి న్యాయ వ్యవస్థకు కూడా మరి ఉరి వేసేటట్టు ఈ రోజున ఈ ప్రభుత్వం ఆచరిస్తుంది, మరి ప్రవర్తిస్తుంది. మరి ఈ న్యాయ వ్యవస్థలో మరి ఈ రోజున అందరూ కూడా ఈ బాధితులందరూ కూడా మరి మొన్న కాంట్రాక్టర్స్ అలాగే భూ కబ్జాదారులు మొన్న అయితే ల్యాండ్ సర్వే చేస్తే కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా భూమిలో పది సెంట్లు ఇరవై సెంట్లు ఇలాగ అందరికీ తక్కువ అవుతుంది. వీరందరూ కూడా మరి న్యాయవాదుల్ని న్యాయస్థానాలను ఆశ్రయించడం మరి జరుగుతుంది. మరి అలాంటి వ్యవస్థనే రద్దు చేసి ఈ రోజున ఊరేసేటట్టు మరి ఈ రోజున చేయటం చాలా మరి చాలా ఇది చాలా సరి ప్రభుత్వం మీద ఇది తప్పనిసరిగా కూడా మరి మేమందరం కూడా న్యాయవాదులందరికీ కూడా అండగా నిలిచి తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం కూడా వీరి అండగా ఉంటామని తెలియజేస్తాం.
రీసెంట్ గా ఏపీ గవర్నమెంట్ అమల్లోకి తెచ్చినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు కొవ్వూరు న్యాయవాదుల సంఘం ఈ నిరసన చేపట్టింది. ఈ నిరసన కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేయాలని, అలాగే దీని విషయంగా గవర్నమెంట్ కూడా స్పందించాలని మా కోరిక. ముఖ్యంగా ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల పూర్తిగా ప్రజలకి అలాగే రైతులకి చాలా నష్టం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఏదైనా ల్యాండ్ టైటిల్కి సంబంధించిన వివాదం ఉంటే అది కోర్టులో చూసుకోవడం అనేది జరిగేది. ప్రస్తుతం ఈ కొత్త యాక్ట్ వల్ల ఏంటంటే టైటిలింగ్ యాక్ట్ పెట్టడం వల్ల ల్యాండ్ టైటిలింగ్ రిజిస్టర్ అని ఒక దాన్ని తయారు చేస్తాం. దాని మీద అభ్యంతరాలు ఉంటే ట్రిబ్యునల్కి తెలియజేసుకోవాలి. ఆ తర్వాత ట్రిబ్యునల్లో కూడా న్యాయం జరగకపోతే హైకోర్టుకు వెళ్ళాలి నేరుగా అని చెప్పేసి కింది కోర్టులకి దీని మీద తీర్పులు చెప్పే అవకాశం కానీ విచారణ చేసే అవకాశం కానీ లేకుండా ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ఇది చిన్న మధ్యతరగతి కుటుంబాలకి అలాగే చిన్న చిన్న ఆస్తుల కోసం హైకోర్టు వరకు వెళ్ళడం చాలా కష్టతరం, వ్యయ ప్రయాసాలకు వచ్చిన పని. అంటే రెండు సెంట్లు మూడు సెంట్లు ఉన్న విషయానికి కూడా హైకోర్టు వరకు వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టుకుని హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి రోజు తిరగాలంటే సామాన్యులకి నిరక్షరాస్యులకి చాలా ఇబ్బందికరమైన విషయం. అలాగే అధికారుల చేతిలో ఈ న్యాయ వ్యవస్థను తీసుకెళ్లి పెట్టడం, అలాగే నిజమైన న్యాయ వ్యవస్థని కుంగదీయడం అనేది ఈ చట్టం ఉద్దేశం. అధికారుల ముసుగులో రాజకీయ జోక్యాన్ని చాలా వరకు ఈ యాక్ట్ ప్రేరేపిస్తుందని మేము బలంగా నమ్ముతున్నాం. దీన్ని వెంటనే రద్దు చేయాలని, దీని విష దీని విషయంగా చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయాలని ఈ రోజున కొవ్వూరు పట్టణంలో మన న్యాయవాదులందరూ కూడా ధర్నా వారి సంఘీభావంగా వచ్చింది. నిజంగా ఈ ప్రభుత్వం వచ్చాక మరి భూములు ఉన్న వాళ్ళందరూ కూడా సర్వం కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం మరి న్యాయ వ్యవస్థని మరి మీద నమ్మకాన్ని ఉండవలసింది ప్రభుత్వం మరి న్యాయ వ్యవస్థని మరి వ్యవస్థను దిగజార్చే విధంగా, అదే విధంగా ప్రభుత్వం అన్ని కూడా చట్టాలన్నీ కూడా తన చేతిలో తీసుకుంటుంది. ఏదైనా చిన్న చిన్న ఒక సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లు ఉన్న వాళ్ళందరూ కూడా కోర్టుల చుట్టూరు కానీ అన్ని చుట్టూరు తిరగాలంటే చాలా కష్టం. వాళ్ళు ఆస్తులన్నీ అయిపోతాయి. మరి ప్రభుత్వం వెంటనే చట్టాన్ని రద్దు చేసుకోవాలి. అదేవిధంగా జగనన్న భూ సర్వే పథకం వల్ల కూడా చాలా మంది రైతులు ఐదు సెంట్లు, రెండు సెంట్లు, మూడు సెంట్లు నష్టపోతారు. ఎందుకంటే తాతల కానించే వాళ్ళ ఆస్తులు కాపాడుకుంటూ రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ రోజు నష్టపోతున్నారు. అదేవిధంగా కొత్తగా రిజిస్ట్రేషన్ చట్టం ఒకటి తీసుకొచ్చింది. దీని అన్నింటి వల్ల వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా తయారైపోతుంది. ఒక్కో రిజిస్ట్రేషన్ కి నాలుగైదు గంటలు, ఐదైదు గంటలు అవుతాం. దానికి దోపిడీదారులకి దా మార్గం విధించే విధంగా ఈ వ్యవస్థలన్నీ తీసుకొస్తుంది ప్రభుత్వం. వెంటనే ఈ చట్టాలన్నీ కూడా రద్దు చేసి ప్రజలందరూ కూడా మెరుగైన పాత చట్టంలో ఏదైనా మా చిన్న చిన్నవి ఉంటే అది సరిచేసి చేయాలి తప్పించి ఇలాగ వ్యవస్థలంతా కూడా చేతుల్లో తీసుకునే విధంగా చేయటం మంచిది కాదని ప్రభుత్వానికి ఎదురు వెంటనే వీటిని ఉపసంహరించుకోవాలని, అదే ఈ న్యాయవాదులు చేసిన న్యాయమైన కోరికలకి తెలుగుదేశం పార్టీ కొవ్వూరు నియోజకవర్గం తరఫున మీ అందరం కూడా సంఘీభావం తెలియజేస్తాం.
ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఒక ప్రజలను కానీ, రైతులను కానీ, న్యాయ నిపుణులు కానీ, ఒక న్యాయవాదులను కానీ ఎవరితో కూడా ఎటువంటి చర్చలు జరగకుండా కేవలం ప్రజల ఆస్తులు ఈ అధికారులు, రెవెన్యూ అధికారుల వారి ఆధ్వర్యంలో రాజకీయ జోక్యాన్ని ప్రేరేపించే విధంగా ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి చట్టాలను కూడా రాజకీయ ప్రభుత్వ రాజకీయ నాయకుల యొక్క చేతిలోకి వెళ్ళే విధంగా, ప్రజల ఆస్తులకు ఎటువంటి రక్షణ లేకుండా భంగం కలిగే విధంగా, అలాగే వారి హక్కులు కూడా ఎటువంటి సరైన న్యాయపరమైనటువంటి ప్రశ్నించే హక్కుని కాలరాస్తూ ఈ గవర్నమెంట్ వారు తెచ్చినటువంటి Act twenty seven of twenty three A P land titling act ప్రజలకు, రైతులకు, న్యాయ వ్యవస్థకు, న్యాయవాదులకు, మొత్తం ఎంతే రాష్ట్రంలో నివసించే ప్రతి అన్ని సామాజిక వర్గాలకి కూడా ఇది వ్యతిరేకమని చెప్పేసి అని మేము న్యాయవాదులందరూ కూడా భావిస్తున్నాం. కావున ప్రజల ఆస్తులకు అలాగే న్యాయ వ్యవస్థను పరిరక్షణ కలిగించాలని, వారి యొక్క హక్కులకు, న్యాయ వ్యవస్థ హక్కులకు కానీ, న్యాయ వ్యవస్థ ప్రజలకు ఉన్నటువంటి హక్కులకు కానీ ఎటువంటి భంగం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో గత పది పదిహేను రోజుల నుంచి మేము కోర్టులు విధులను బహిష్కరిస్తూ ఇంకా ఈ ఉద్యమాన్ని తీవ్రం చెయ్యాలి అని భావించి, ఇది తీవ్రం చేయ చేయకపోతే గవర్నమెంట్ దీని మీద స్పందించే అవకాశం కొంచెం మీద ఎక్కడా కనిపించట్లేదని చెప్పేసి మా న్యాయవాదులందరూ కూడా భావించి ఈ రోజు నుంచి కొవ్వూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రిలే నిరాహార కార్యక్రమాన్ని మా మిత్రులందరూ కలిసి చేపడుతున్నాం. ఈ రిలే నిరాహార ద్వారా ఎప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల యొక్క ఆస్తులకు నష్టం కలిగించి ఈ చట్టం మీద సరైన చర్య తీసుకుంటామని చెప్పి భావిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద న్యాయవాదులు చేస్తున్నటువంటి ఉద్యమం న్యాయవాదులు మా న్యాయవాదుల కోసం మాత్రం కాదని మనందరం గ్రహించాలి. కారణం ఏంటంటే మన ఎదురుగుండా రెండు బిల్డింగులు కనిపిస్తున్నాయి, చూపెట్టండి వీడియోలో. ఒకటి సబ్ రిజిస్టార్ ఆఫీసు, రెండు కోర్టు. ఆ రెండు కూడా ఉండవు, ఆ రెండు కూడా ఉండవు. రాబోయే రోజుల్లో సబ్ రిజిస్టార్కి రిజిస్ట్రేషన్ చేసే అధికారం తీసివేయబడింది ఇందులో. ఇది గమనించాలి మనం అందరం కూడా. ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అనేటువంటి వాడు ఎవరు? ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు పూర్వకాలము R S R register, ten one account, village settlement register, అడంగల పహాణి, ఈ విధంగా రెవెన్యూ రికార్డులలో తరతరాలుగా వస్తున్నటువంటి మా నాన్న చనిపోతే నాకు వచ్చేటువంటి ప్రెజ్యూమ్ ప్రిజంసరీ టైటిల్ అంటాం మనం. అంటే మా తండ్రి గారు చనిపోతే నాకు హక్కు వచ్చేసింది, నా హక్కు ఇంకోటికి వచ్చేసింది కదండి. మన న్యాయ వ్యవస్థ ప్రిజంప్టరీ టైటిల్స్ అని చెబుతాం మనము. ఆ ప్రిజంప్టరీ టైటిల్ కూడా పోయింది ఈ చట్టం మూలంగా. ఎవరైనా ఈ ఈ చట్టం ప్రకారము ల్యాండ్ టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరై ఉండాలి అంటే ఎనీ పర్సన్. ఈ రాజకీయ నాయకులకు ఇష్టం వచ్చినటువంటి ఎవరినైనా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ గా నియామకం చేయొచ్చు. ఇదే రెవెన్యూ అథారిటీలకు ఇంకొక అప్పలెట్ అథారిటీ దీని మీద మూడు రిజిస్టర్లు తయారు చేస్తారని, టైటిల్ రిజిస్టర్ ఒకటి, తగువుల రిజిస్టర్ ఒకటి, మూడో రిజిస్టరు రిజిస్ట్రేషన్. కాబట్టి ఈ తగువుల రిజిస్టర్, డిస్ప్యూట్ రిజిస్టర్ ఒకటి, ఆస్తి మీద ఛార్జీలు ఎన్కంబరెన్సెస్ ఏమున్నాయో చూపెట్టవలసిన రిజిస్టర్, మూడు రిజిస్టర్లు. ఈ మూడు రిజిస్టర్లు కూడా ఒక ఆయన తయారు చేస్తాడు, అతనికి ఎటువంటి అర్హత లేదు. తర్వాత ఒకవేళ ఆస్తి గురించి, నా ఆస్తి గురించి ఎవరన్నా తగువ వచ్చిందని చెప్పినట్లయితే ఆ టైటిలింగ్ రిజిస్టర్ ఆఫీసర్ దగ్గరే విచారణ చేసేటువంటి అధికారం అతనికి ఇవ్వబడింది. ఇద్దరు వ్యక్తుల మధ్య తగువ వచ్చినప్పుడు ఆ తగువ పరిష్కరించడానికి ఏర్పాటు చేసిన చేయబడిన తగువ వచ్చిన ఆస్తి వస్తే డిస్ప్యూట్ రిజిస్టర్ లో కనుక దాన్ని నమోదు చేస్తే దాని మీద విచారణ చేసే అధికారం అతనికి ఇస్తే అతని మీద అప్పీలు ఎవరు చేసుకోవాలంటే ఏ విజయవాడలోనూ ఎక్కడో పెడతారు అప్పలేట్ అథారిటీ. ఆ అప్పలేట్ అథారిటీ కూడా మీకు అక్కడ న్యాయం జరగకపోయినట్లే హైకోర్టుకి కేవలం రివిజన్ పవర్ ఇచ్చారు, హైకోర్టుకి అప్పీల్ పవర్ ఇవ్వలేదు. రివిజన్ పవర్ లో హైకోర్టుకి అండ్ ఫేస్ ఆఫ్ ఎర్రర్ కనపడితే రివిజన్ చేస్తుంది తప్ప అప్పీలులో ఉండేటువంటి గ్రౌండ్లు ఏమీ ఉండవు అక్కడ. కాబట్టి సామాన్య ప్రజలందరూ కూడా ఇంకొక విషయం, ఇది భూ హక్కు చట్టం అనుకుంటున్నారు, కాదు. ఇంటిలో ఉండే ప్రతి ఇల్లు కూడా ఇందులో కవర్ చేయబడింది. మున్సిపాలిటీలో ఉన్నటువంటి, కార్పొరేషన్లో ఉన్నటువంటి అన్ని బిల్డింగ్లు కూడా ఇందులో కవర్ చేయబడ్డాయి. కాబట్టి మీ హక్కు మీది కాదు. ఎవరో ఒక ఆయన గవర్నమెంట్ అపాయింట్ చేసిన అతను వచ్చి ఈ ఆస్తి మీది కాదు అని ఒకవేళ డిస్ప్యూట్ రిజిస్టర్ చేస్తే దానిని అమ్మటానికి వీలు లేదు. కాబట్టి నీ శత్రువు ఎవరన్నా వెళ్ళి ఆ టైటిలింగ్ రిజిస్టర్ దగ్గరకు వెళ్ళి ఏమయ్యా ఈ ఆస్తి మీద తగు ఉందని చెబితే దాని మీద ఇంకా పైకి వెళ్ళటానికి వీలు లేదు. కోర్టు తీర్పు ఏమొచ్చినప్పటికీ కూడా అది కూడా ఇతని దగ్గర వారం రోజుల లోపల నీ హక్కు నిర్ధారించబడిన కోర్టు తీర్పు నీకు వచ్చినట్లయితే అనుకూలంగా ఆ కోర్టు తీర్పు పదిహేను రోజుల లోపల ఆయన దగ్గర చెప్పకపోతే ఆ కోర్టు తీర్పు చెల్లదు. ఇంత దారుణమైనటువంటి చట్టాన్ని వెంటనే, ఇంత దారుణమైన చట్టాన్ని వెంటనే, ఈ భూ బకాసురుల చట్టాన్ని వెంటనే. కాబట్టి ఈ టైటిల్ రిజిస్టర్ లో పొరపాటున పొరపాటున పదిహేను రోజులు రెండు సంవత్సరాల లోపల కళ్ళు మూసుకుని కనుక ఉన్నట్లయితే నా ఆస్తిని పండు గారి పేరు మీద ఎవరి పేరు మీద కాగితం సృష్టించి రిజిస్ట్రేషన్ చేసినట్లయితే ఆస్తి పండు గారు అయిపోతుంది, ఆస్తి నాకు లేదు. కాబట్టి గమనించండి, ఇవాళ వ్యక్తిగత భద్రతకి, వ్యక్తిగతమైనటువంటి ఆస్తికి ఈ తూట్లు పొడిచేటువంటి ఈ చట్టం తీసుకుని రావడం జరిగింది. దీనివల్ల ఎవరికి అడ్వాంటేజ్ ఇది ఈ చట్టం మూలంగా అన్నట్లయితే ఇవాళ అందరూ కళ్ళు తెలుసుకుని గమనించవలసిన అంశము, ఎవరైతే రెండు సంవత్సరాల లోపల టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి సందర్భంలో దాని హక్కుని ఏ రా ఇది ఎవరు ఎవరి పేరు మీద టైటిల్ పుట్టినప్పటికీ కూడా అతనే దానికి ఓనర్ గా పరిగణించబడతాడు.
దీనికి సంబంధించినటువంటి దాంట్లో న్యాయస్థానాల్లో పోరాటం చేసేటువంటి అవకాశం లేదు. సివిల్ కోర్టుకి జ్యూరిస్డిక్షన్ తీసివేయబడినది. అదేవిధంగా కంక్లూజివ్ టైటిల్ అని చెప్తున్నారు. రేపు బ్యాంక్ ఒపీనియన్ కూడా బ్యాంకు ప్లీడర్ వ్యవస్థ లేదు, బ్యాంకు లీగల్ ఒపీనియన్ లేదు. ఏ కేవలము మార్కెటబుల్ టైటిల్ చూపెట్టవలసి వచ్చినా, దేనికి సంబంధించి వివరించవలసి వచ్చినా కూడా ఈ ఫాల్స్ డాక్యుమెంటేషన్ తయారు చేసి కరప్షన్ అంటే అవినీతికి సంబంధించిన పరాకాష్ఠకు చేరుకునే ఈ దారుణమైన చట్టాన్ని వెంటనే, ఈ దారుణమైన చట్టాన్ని వెంటనే, అవినీతిని పెంచి పోషించే ఈ చట్టాన్ని వెంటనే, భూ బకాసురుల చట్టాన్ని వెంటనే. ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు గత సంవత్సరం అక్టోబర్ నెలలో భూ హక్కుల చట్టం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల రెండు అనేటువంటి చట్టాన్ని యాక్ట్ ఇరవై ఏడు బై ఇరవై మూడుగా తీసుకురావడం జరిగింది. అది కేవలం భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ అమలు కానటువంటి చట్టాన్ని కేవలం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే అమలు పరిచేలాగా ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్ట పరిధి కింద భూములు, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు అన్నీ కూడా ఈ చట్ట పరిధిలోకి తీసుకుని వచ్చి కేవలం చట్టం మీద అవగాహన లేనటువంటి, అలాగే న్యాయం మీద అవగాహన లేనటువంటి, చట్టం మీద అవగాహన లేనటువంటి ఈ ఈ హక్కు నిర్ధారణ అనేటువంటి దాన్ని రెవెన్యూ వారికి బదలాయింపు చేయడం జరిగింది. న్యాయస్థానాలకి జోక్యం లేకుండా న్యాయస్థానాల పరిధిని తీసివేసి కేవలం ఈ హక్కుల నిర్ధారణ అనేటువంటిది రెవెన్యూ వారికి మాత్రమే బదలాయింపు చేయడం జరిగింది. వారికి చట్టం మీద ఏ విధమైన అవగాహన ఉండదు. కాబట్టి ఈ చట్టం వల్ల ఇల్లు కానీ, పొలాలు కానీ, అలాగే స్థలాలు కానీ అన్నింటి మీద వచ్చేటటువంటి యావత్తు తగువులు కూడా కేవలం రెవెన్యూ వారే పరిష్కరిస్తారు. రెవెన్యూ వారు ఇచ్చిన తీర్పు మీద అప్పీలు కూడా రెవెన్యూ ట్రిబ్యునల్, రెవెన్యూ వారి చేత ఏర్పాటు చేసిన ట్రిబ్యునల్లోనే పరిష్కరించబడుతుంది, అదే ఫైనల్ అవుతుంది అనేటువంటిది. ఆ తర్వాత కేవలం ఆ అప్పీలేట్ అథారిటీలో కనుక తీర్పు జరగ సరైన న్యాయం జరగకపోతే హైకోర్టు వారికి రివిజన్ వెళ్ళడానికి మాత్రం ఇచ్చారు. వారు సామాన్య కాబట్టి ఈ హక్కు ఈ యాక్ట్ పెట్టడం వల్ల రైతులు కానీ మొత్తం ప్రజానీకం, రాష్ట్రంలో ప్రజానీకం అందరూ కూడా పూర్తిగా నష్టపోయేటువంటి ప్రమాదం. ఎందుకంటే కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు నిర్ధారించడం, చట్టం లేని అవగాహన లేనటువంటి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు నిర్ధారించేటటువంటి ఈ ఈ యొక్క హక్కు నిర్ధారణ అనేటువంటిది కేవలం రాజకీయ నాయకుల జోక్యం వల్ల జరగచ్చు, భూ బకాసుల జోక్యం వల్ల జరగచ్చు. కాబట్టి ముందు ముందు కేవలం ప్రజల ఆస్తులన్నీ కూడా భూ బకాసుల చేతుల్లో కానీ లేదా కబ్జాదారుల చేతుల్లో కానీ వెళ్ళేటటువంటి ప్రమాదం పూర్తిగా ఈ చట్టం వల్ల పొంచి ఉంది. కాబట్టి కేవలం ఈ చట్టాన్ని కేవలం ఒక
భూ కామందులకు, భూ బకాసులకు లేకపోతే కబ్జాదారులకు అనుకూలంగా ఏర్పాటు చేసిన చట్టంగా ఈ చట్టం కనపడుతూ ఉంది. కాబట్టి ఈ చట్టం ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులంతా కూడా ప్రజలందరికీ తెలియజేయడానికి గాను ఈ ఈ విధంగా నిరసన దీక్షలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టడం జరిగింది. ఇది కేవలం న్యాయవాదులకు సంబంధించి కాదు, అందరూ ప్రజల ఆస్తులు యొక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ చట్టం ప్రజా రైతు వ్యతిరేక చట్టం కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి కొవ్వూరు బార్ అసోసియేషన్ నిరసన తెలియజేస్తున్నారు. కేవలం చట్టాన్ని చట్టం మీద అవగాహన లేని వ్యక్తులకి ఈ హక్కు నిర్ధారణ ఇవ్వడం అనేటువంటిది ఇచ్చారు. అలాగే సివిల్ కోర్టుల నుంచి సివిల్ కోర్టుల పరిధి నుంచి తీసివేశారు. గతంలో సుప్రీంకోర్టు వారు రెవెన్యూ వారు ఏర్పాటు చేసినటువంటి ఏ విధమైన రికార్డు కానీ సమ్మ హక్కు నిర్ధారణ అవ్వదు అనేటువంటిది సుప్రీంకోర్టు వారు చెప్పినప్పటికీ కూడా అది కూడా ఖాతరు చేయకుండా కేవలం ఎవరిని సంప్రదించకుండా రాష్ట్ర ప్రభుత్వం వారు దుర్బుద్ధి ఒక దుర్మార్గపు ఆలోచనతో ఎవరిని సంప్రదించకుండా కేవలం ఈ చట్టాన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ చట్టం వల్ల రాష్ట్రంలోని ప్రజలందరూ ఏ విధమైన ఆస్తులు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ చట్ట ఈ చట్టాన్ని దుర్వినియోగం దుర్వినియోగం చేయడం వల్ల నష్టపోతారని చెప్పి తెలియజేస్తూ ఈ నిరసనను మేము న్యాయవాదుల తరఫున, కొవ్వూరు న్యాయవాదుల తరఫున, అలాగే రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ఈ ఈ చట్టం రద్దు అయ్యే వరకు కూడా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని, ఈ ఉద్యమాన్ని ఆపమని ప్రజల ద్వారా తెలియజేయాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ విరమిస్తున్నాం.